Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. నవంబర్ పన్నెండు పదహారు మధ్యలో భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని అటు రైతులకు ముందస్తు హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఇవాళ కోస్తాంధ్రలో చాలా చోట్ల ఆకాశం మేఘావృతమై ఉండే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఉష్ణోగ్రతలు కూడా తగ్గుముఖం పట్టే అవకాశాలు కూడా ఉన్నట్టు వాతావరణ శాఖ అంచనా వేసింది. ఇదిలా ఉంటే రాగల నాలుగు రోజులు దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఇదిలా ఉంటే దక్షిణ మధ్య బంగాళాఖాతంలో నిన్న అల్పపీడనం ఏర్పడినట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడనానికి అనుబంధంగా అల్పపీడన ద్రోణి కూడా ఇటు కోస్తా తీరం వెంబడి కొనసాగుతుందని, అటు అల్పపీడనం ఇటు ఈశాన్య ఋతుపవనాలు కూడా రాబోయే నాలుగు రోజులు మరింత బలపడే అవకాశాలు కూడా ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. రాబోయే నాలుగు రోజుల పాటు దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు ముంచెత్తే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈ అల్పపీడనం మరో రెండు రోజుల్లో తమిళనాడు తీరానికి దగ్గరగా వెళ్లే అవకాశాలు ఉన్నాయని, తమిళనాడు మీదుగా అటు అరేబియా సముద్రంలోకి ప్రవేశించే అవకాశాలు కూడా ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే అటు రైతులు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని తమ పంటను కాపాడుకోవాలని, నాలుగు రోజుల పాటు ఇటు కోస్తాంధ్రలో అటు తెలంగాణలో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్న కారణంగా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈ అల్పపీడన ప్రభావంతో కోస్తా తీరం వెంబడి చాలా చోట్ల చలి గాలుల తీవ్రత ఈ రోజు నుండి పెరిగే అవకాశాలు ఉన్నట్టు, ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, అన్నమయ్య జిల్లాలో ఈ రోజు నుండి చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా అక్కడక్కడ ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు, కొన్ని చోట్ల భారీ వర్షాలు కూడా అక్కడక్కడ రాయలసీమ జిల్లాలో నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని రాయలసీమ ప్రజలు కూడా రాగల నాలుగు రోజులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన ప్రకాశం, బాపట్ల, మచిలీపట్నం, కాకినాడ జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు ఇటు కోస్తా తీరం వెంబడి నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే అటు గుంటూరు, విజయవాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలు కూడా అక్కడక్కడ ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఇదిలా ఉంటే ఇటు ఉత్తర కోస్తాంధ్ర విషయానికి వస్తే ఉత్తర కోస్తాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు రాగల నాలుగు రోజులు అక్కడక్కడ నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే అటు తెలంగాణలో కూడా రాగల మూడు రోజులు ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది.
ఇదిలా ఉంటే ఇటు తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే ఇవాళ తెలంగాణలో రాత్రి వేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల్లో రేపటి నుండి ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నాయని, రాత్రిపూట చలి గాలులు కూడా పెరిగే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే రాగల మూడు రోజులు ఇటు దక్షిణ కోస్తాంధ్ర, మధ్య కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది కారణంగా అటు రైతులు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉంటే కొంత నష్టాన్ని తగ్గించవచ్చని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈ అల్పపీడన ప్రభావం ఎక్కువగా ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలపైనే ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయని, చాలా చోట్ల అతి భారీ వర్షాలు కూడా దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు వాచింగ్.